Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని గాది పుట్టుక, బ్రహ్మదత్తుని వివాహం కంటిన్యూషన్. రామ, బ్రహ్మదత్తుడు పెళ్లి చేసుకుని వెళ్ళిన తరువాత పుత్ర సంతానం లేని కుశనాభుడు పుత్రుని కొరకు యాగమును ఆరంభించాడు. యాగము జరుగుచుండగా బ్రహ్మపుత్రుడైన కుశుడు నీకు మిక్కిలి ధార్మికుడైన పుత్రుడు కలుగుతాడని, వానికి లోకములో గాది అను పేరు ప్రసిద్ధి పొందగలదనియు, వాని వలన నీకు గొప్ప కీర్తి వచ్చునని చెప్పి బ్రహ్మలోకమునకు పోయాడు. కొంతకాలమునకు కుశనాభ మహారాజు గాది అను పుత్రుణ్ణి పడసెను. అతడు గొప్ప ధార్మికుడు. రామ, అతడే నా తండ్రి. కుశవంశమున పుట్టుటచే కౌశికుడనైతిని. నాకు సత్యవతి అనే అక్క కలదు. ఆమె మంచి నియమము కలది. ఆమె భర్త రుచీకుడు. ఆమె భర్తననుసరించి మానవ శరీరముతోనే స్వర్గమునకు వెళ్ళెను. ఆమె కౌశిక అను నదిగా మారి హిమవత్ పర్వతంపై నున్నది. పవిత్రమైన నీటిని ప్రవహిస్తూ లోకహితము కొరకు ప్రవర్తించుచున్నది. కనుక నేను హిమపర్వతమున పక్కన నియమవంతుడనై నివసిస్తున్నాను. ఆమె అందలి స్నేహము చేత నేనచటనున్నాను. నేను నియమముననుసరించి ఆమెను విడిచి వచ్చాను. సిద్ధాశ్రమంలో నీ పరాక్రమం వలన కార్యసిద్ధిని పొందితిని. రామా, ఇది నా వంశోత్పత్తి వృత్తాంతము అని చెప్పి గంగోత్పత్తినిట్లు చెప్పెను. సోనానది ఒడ్డున రాత్రిని గడిపి తెల్లవారుచుండగా, రామా, తూర్పు సంధ్య రాబోవుచున్నది, లేలెమ్ము, నీకు శుభముగాక, ప్రయాణమగుము అని పలికెను. పిమ్మట మునులు రామలక్ష్మణులు కొంత దూరం వెళ్ళి పవిత్రమైన నీటితో హంససారాసాది పక్షులతో కూడిన గంగానదిని చూచిరి. ఆ నది ఒడ్డున మకాము చేసిరి. అచట స్నానము చేసి పితృతర్పణము నొనర్చి హోమములాచరించి అమృతము వంటి హవిస్సును స్వీకరించి సంతోషముతో కూడిన మనస్సు గలవారై విశ్వామిత్రుని చుట్టూనూ కూర్చొనిరి. అప్పుడు రాముడు గంగానదిని గూర్చిన విషయమును తెలుపుడని విశ్వామిత్రుని అడగగా నాతడు వివరముగా చెప్పి అందరినీ ఆనందింపచేసెను. Thank you friends. గాది పుట్టుక అధ్యాయం కంప్లీట్ అయింది. గంగ పుట్టుక, గంగోత్పత్తి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.